హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను హెయిర్ గ్రోత్ అండ్ ఇంకా తెల్ల జుట్టు నల్లబడటానికి నేను ఒక మంచి హెయిర్ టిప్ చెప్తాను. మీరు కూడా ఈ విధంగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. బయట జుట్టు నల్లబడటానికి ఏవేవో కలర్స్ ఇంకా ఆయిల్స్ యూజ్ చేస్తుంటారు కదా, అది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ తప్ప ఏమీ ఉండవు. ఇంట్లోనే న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి, 100% రిజల్ట్ ఉంటుంది. నేను కూడా ఈ విధంగా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. హెయిర్ మాత్రం చాలా బ్లాక్ కలర్లో ఉంటుంది, ఇంకా జుట్టు కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. ముందుగా మనం కరివేపాకు, మెంతులు, బాదంని తీసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో మనము కొబ్బరి నూనెను వేసుకోవాలి. ఈ కొబ్బరి నూనెను అయితే నేను మిల్లు దగ్గర పట్టించుకున్నాను. కొబ్బరి నూనెను అయితే కడాయిలో తీసుకున్నాను. ఆ తర్వాత నేను కొంచెం ఆముదం కూడా యాడ్ చేశాను. ఈ ఆముదం కూడా నేను మిల్లు దగ్గరనే చేపించుకున్నాను. ఈ రెండు మిక్స్ చేశాను. అందులో కొంచెం మామూలుగా లైట్గా దంచిన బాదము, ఇంకా తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత మనము కడిగి పెట్టుకున్న కరివేపాకును అయితే ఈ ఆయిల్లో వేసుకొని ఆయిల్ మొత్తం కరివేపాకు పట్టేలాగా మొత్తం మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనము మళ్ళీ పైనుంచి కొద్దిగా కొబ్బరి నూనెను అయితే పోయాలి. అలా కొబ్బరి నూనెను మళ్ళీ పోసిన తర్వాత అయితే కరివేపాకు మంచిగా ఆ రసం అంతా ఆయిల్లో ఇంకుతుంది. తర్వాత స్టవ్ పెట్టుకొని ఆ కరివేపాకును అయితే మనం వేడి చేయాలి. ఇలా కరివేపాకు మాత్రం మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా అయితేనే కరివేపాకు రసం మొత్తం ఆయిల్లోకి వస్తుంది. ఇలా అయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి.
ఈ ఆయిల్ జుట్టు పెరగడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఆముదము, మెంతులు వేసాం కాబట్టి. ఇలా కరివేపాకునైతే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా అందులో నుంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి ఒక క్లాత్ తీసుకొని కరివేపాకునంతా అందులో వేసుకొని బాగా స్క్వీజ్ చేస్తే ఆయిల్ అయితే మనకి గిన్నెలోకి పడుతుంది. ఇలా కూడా మనము కరివేపాకు నుంచి ఆయిల్ తీసామనుకో అందులో ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత నేను మొత్తం ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఈ ఆయిల్ని మాత్రం నేను ఒక అయిపోయిన కొబ్బరి నూనె డబ్బాలో మూత తీసి మాత్రం నేను అందులో ఫిల్ చేసుకున్నాను. ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకుంటే మనకు కావలసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please do like, share and subscribe please.